హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good morning. Hi, hello. మా వాళ్ళ మధ్య మాట్లాడి. హాయ్, హలో. దో. Hi, hello. Hello. Hello friends. Hello friends, బాగున్నారా? అంతా బాగున్నారా? తోటలోకి వచ్చా. తాతనికి తాత వెంట వచ్చా. తాత వెంట వచ్చా. దొంగని నేను సెల్లు చూసేకొచ్చా. చెప్పు. హలో, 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 చెప్పు. హలో ఫ్రెండ్స్, అంతా బాగుండల్లా మీరంతా? నేను మా తాత కోరుకుంటున్నాము, కోరుకుంటున్నాము. ఈ తలకాయ, ఈ తలకాయ దొంగోడా.